అరే రండిరా, మన దేవాలయం ఛానల్, అదే యూట్యూబ్లో కొత్తగా పెట్టిన మన దేవాలయం ఛానల్ కథ మొదలవుతుంది. రండి ఇందాం, రండి రండి. అందరికీ నమస్కారం, స్వాగతం, కూర్చోండి. ఈరోజు మైథిలి కవికోకిల vidyapati జీవిత కథ మీకు వినిపిస్తున్నాను. అయ్య బాబోయ్, ఈ పేర్లు ఎప్పుడు ఏం లేదండి, అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. చెప్పండి చెప్పండి. అవును, vidyapati అనే వ్యక్తి భక్తిపరాయణుడు, కవి పుంగవుడు. ఈయన 1352 1448 మధ్యకాలంలో ఇండియా నేపాల్ రాజ్య సరిహద్దులలో ఉన్నటువంటి మిథిలా ప్రాంత మధుబని జిల్లాలో బిసఫి గ్రామంలో జీవించాడు. అట్టగండే. vidyapati గారి తండ్రి పేరు గణపతి. vidyapati మైథిలీ లిపిలో సంస్కృత భాషలలో ప్రావీణ్యము ఉన్నవాడు. పేరుకు తగినట్లుగానే vidyapati విజ్ఞానఖనిగా ఉండేవాడు. శతాబ్దాలకు సరిపడా ఆయన రచనలు హిందుస్థానీ, బెంగాలీ, ఒరియా మొదలైన అనేక ఇతర భాషలలో కూడా వ్యాప్తి పొంది అనేక మందికి భక్తి సాధనలో మార్గదర్శకం అయినాయి. ఓహో! vidyapati వ్రాసిన శివభక్తి పూరితమైన పాటలు ఇప్పటికీ మిథిలా నగరంలో ఆ చుట్టుపక్కల జానపద బాణీలలో దేవాలయాలలో పాడుకుంటూ ఉంటారు. vidyapati శివభక్తి తార్కాణంగా ఆయన తనపై చేసిన ఆరాధనా స్తోత్రాలు మెచ్చి vidyapati అడగకుండానే సదాశివుడే vidyapati ఇంటికి ఆయన పశువుల కాపరిగా వచ్చి చేరాడు. అయ్య బాబా, ఏంటండి ఏంటండి మళ్ళీ చెప్పండి, పశువుల కాపరిగా వచ్చాడా శివుడు? అయ్యో బాబోయ్! అవును, తాను అనాథ పిల్లవాడినని ఆశ్రయం ఇవ్వమని బ్రతిమలాడాడు. ఉజ్ఞ అనే నామంతో మెసలసాగాడు. కాదనలేక అతనిని తన పశువుల శాల చూస్తుండమని చెప్పి vidyapati అతి తక్కువ కాలంలో తనకు తెలియకుండానే ఉజ్ఞని అభిమానించడం మొదలుపెట్టాడు. అటగా ఒకసారి మిథిలా దేశరాజైన శివసింహ vidyapatiని రాజాస్థానానికి రమ్మని కబురు పెట్టాడు. vidyapati ఉజ్ఞను వెంట పెట్టుకుని బయలుదేరి దారిలో ఎడారి మార్గంలో దప్పికతో కళ్ళు తిరిగి పడిపోయాడు.
అప్పుడు సేవకుని రూపంలో ఉన్న శివుడు తన జటలో నుండి జలదానం చేసి విద్యాపతిని బ్రతికించాడు. ఆ నీటి రుచి గంగాజలాన్ని పోలి ఉండడంతో అంత రుచికరమైన జలం ఈ ఎడారిలో ఎక్కడి నుంచి తీసుకురాగలిగావని ప్రశ్నించాడు vidyapati తన సేవకుని. కొద్దిసేపు శివుడు చెప్పకుండా ఉన్నా vidyapati ఆతృతను గమనించి తన నిజస్వరూపం చూపించాడు శివుడు. జటాజూటంలో నుండి గంగ ప్రవహిస్తుండగా ఆ రూపాన్ని చూసినటువంటి vidyapati ఆశ్చర్యంగా ఆశువుగా శివునిపై ఆ ఎడారిలో స్తోత్రాలు చదువుతూ ఆయనకు పాదాభివందనం చేసి ఆ పాదాలు తాకినటువంటి ఇసుక రేణువులను తన తలపై దాల్చాడు.
నీలాకాశ వినీల కుంతలా, నీలాకాశ వినీల కుంతలా, హిమానీ శైలజా వల్లభా, జ్వాలాస్యాయత నేత్ర చిత్ర కలితా కలితా, జ్వాజల్య రూపాంచిత జ్వాజల్య రూపాంచిత, హేలాలీల కరాళ కంఠవహిత, హేలాలీల కరాళ కంఠవహిత, హే వామదేవా భవ, హే వామదేవా భవ, శ్రీలందించెడు మల్లికార్జునా శివా, శ్రీశైలవాసా నమో, శ్రీశైలవాసా నమో.
కొద్దిసేపటికి శివుడు తన సేవక రూపంలోకి వచ్చేసి ఈ రహస్యం ఎక్కడా చెప్పవద్దని, చెబితే తాను నిష్క్రమిస్తానని చెప్పాడు. సరే అన్నాడు vidyapati. ఆ విధంగా పరమేశ్వరుడు విద్యాపతితో చాలా సంవత్సరాలు ఉన్నాడు. అతని సేవకుడిగా అనేక సమయాలలో ఆశ్చర్యకరమైన రీతిలో చాలా సంక్లిష్టమైన పరిస్థితులలో కూడా విద్యాపతిని కాపాడాడు.
ఈ vidyapati చాలా అదృష్టవంతుడండి. సాక్షాత్తు శివుడే వచ్చి అన్ని విధాలా తోడ్పడుతున్నాడు.
అవును, నిజంగా ఎంతో అదృష్టవంతుడు, ధన్యుడు అని చెప్పాలి. ఇంకొక ఉదాహరణ ఏమిటంటే, ఒకసారి వారి మహారాజు శివసింహ ఢిల్లీని పాలించే అల్లావుద్దీన్ ఖిల్జీ చేతిలో బందీ అయినప్పుడు vidyapati తన సేవకుడిగా ఉన్న ఉజ్ఞ తోడురాగా మహారాజును విడిపించడానికి ఢిల్లీ బయలుదేరాడు. అయ్యో బాబోయ్, ఢిల్లీ దాకా వెళ్ళిపోయాడండి. అవును, vidyapati వచ్చిన విషయం తెలుసుకుని తమ ఆస్థాన విద్వాంసుడిని పర్షియన్ భాషలో కానీ లేదా ఏదైనా మిశ్రమ భాషలో కానీ కవిత్వంలో ఓడిస్తే వారి రాజును విడుదల చేస్తానని ఖిల్జీ చక్రవర్తి చెప్పాడు. అయ్యి బాబోయ్,
వేరే భాషలో మాట్లాడాలంటే ఎట్టగండి మరి?
మరి అదే కదా ఆశ్చర్యము అద్భుతము కలిగేటటువంటి విషయాలు జరగడం అంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటే జరుగుతాయని తెలియచెప్పేదే మన vidyapati గారి జీవిత కథ. వినండి. మన vidyapati గారికి ఆ భాషలే తెలియవన్న సంగతి మనకు తెలుసు. అయినా సంకల్ప బలంతో తనతో సేవకుని రూపంలో ఉన్న పరమేశ్వరుని ధ్యానించి ఆయన ఆశీర్వాదంతో అనర్గళంగా ఆ రాజ్య ఆస్థాన విద్వాంసుడితో వారి భాషలోనే, అంటే పర్షియన్ భాషలోనే వాదించి ఓడించి మహారాజును విడిపించాడు మన vidyapati. అయ్యో బాబు, ఏం చేశాడండి బాబు. అదే కాకుండా తిరిగి తమ రాజ్యానికి వచ్చేలోపు అల్లావుద్దీన్ చక్రవర్తి ఏర్పరిచిన అనేక ఆటంకాలను ఉజ్ఞ అండదండలతో ఎదుర్కొని అందరూ క్షేమంగా బయటపడి వారి స్వస్థలాలకు చేరుకున్నారు.
మరి కథ ఇలాగ సాఫీగానే సాగుతుందండి. మరి ఏమన్నా మలుపులు ఉన్నాయండి?
ఉన్నాయి. మలుపులు లేని జీవితము ఉండదు, మలుపు లేని కథ అసలే ఉండదు. వినండి. ఆ విధంగా రోజులు ఉజ్ఞ అండదండలతో దిగ్విజయంగా గడిచిపోతున్నాయి. స్వతహాగా సాధు స్వభావి అయిన vidyapati తనలో ఎక్కడా అహంకారం పొడచూపకుండా జాగ్రత్త పడుతూ వినయంతో అందరి మన్ననలను పొందుతూ కాలం గడుపుతున్నాడు. అయితే ఇక్కడే నువ్వు అడిగిన మలుపుందయ్యా, విను. ఆయన భార్యలో, అంటే vidyapati యొక్క భార్యలో కొద్ది అహంకారపు ఛాయలు కనబడసాగాయి. ఉజ్ఞ ఇది గమనిస్తున్నాడు. ఉజ్ఞ అంటే ఎవరు? శివుడు గమనిస్తున్నాడు. ఒకసారి ఆమె చెప్పిన పని చేయడంలో కొంత తేడా రావడంతో ఆమె సహనం కోల్పోయి సేవకుని రూపంలో ఉన్న పరమశివుని కోపంగా తిడుతూ పక్కనే ఉన్న చీపురు కట్టతో కొట్టసాగింది. అయ్య బాబోయ్, శివుని చీపురుతో కట్ట కొట్టిందా? దీని తగలయ్యా, కంగారు పడకు, మనకు తెలియకపోతే మనం అదే పని చేస్తాం అంతే కదా. చేయమండి. అవునా, సరే కథ వినండి. అప్పుడే లోపలికి వస్తూ ఇది గమనించిన vidyapati జరుగుతున్న ఘోర తప్పిదాన్ని చూసి తట్టుకోలేక ఇలా అన్నాడు. నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుసా? నీవు ఎవరిని బాధిస్తున్నావో నీకు తెలుసా? అసలు ఈ ఉజ్ఞ ఎవరో నీకు తెలుసా? మన సేవకుడి రూపంలో ఉన్న ఆ పరమశివుడు. ఇది తెలుసుకోకుండా నీ ఇష్టం ఉంటూ ప్రవర్తించావు అని నిజాన్ని చెప్పేశాడు. ఇక్కడే అసలు మరుపు. శివుడు చెప్పాడప్పుడే, నా గురించి ఎవరికి ఏమీ చెప్పొద్దు, చెబితే మాయమైపోతానని. మరుక్షణమే ఉజ్ఞ రూపంలో ఉన్న పరమశివుడు మాయమైపోయాడు, మాయమైపోయాడు. అయ్య బాబోయ్, ఎలాగండి, మళ్ళీ కనపడలేదా?
అయితే తాను క్షణికావేశంలో చేసిన తప్పు vidyapatiకి అర్థమైంది. ఉజ్ఞలేని జీవితం నిరర్ధకమని ఎంతో రోదించి ఇల్లు వదిలి గుళ్ళు గోపురాలు తిరుగుతూ అడవుల వెంట పరమశివుని గురించి వెతుకసాగాడు. రావా కనరావా కరుణమానినావా పరమశివా రావా కనరావా కరుణమానినావా పరమశివా రావా కనరావా. నీ స్నేహముతో నీ ప్రేమలతో అమరజీవిగా నన్ను చేసితివే, అమరజీవిగా నన్ను చేసితివే. నీవు లేని ఈ బ్రతుకేలా, నీవు లేని ఈ బ్రతుకేలా, మరణమే శరణముగా రావా కనరావా కరుణమానినావా పరమశివా రావా కనరావా.
అయ్య బాబోయ్, ఆయనకి ఎంత కష్టం వచ్చిందండి. చెప్పద్దు చెప్పద్దు అంటున్నా ఉన్నా ఆడదాని పోరు పడలేక చెప్పేశాడండి. అందుకే ఆడదానికి ఏమి చెప్పద్దు అంటారండి. సరే కానీ ఇంతగా ఏడుతూ అడవుల్లో పడిన మన vidyapatiకి శివుడు కనిపించాడండి.
చెప్తున్నాను, అదే చెప్తున్నాను. త్రికరణ శుద్ధిగా ఉన్నటువంటి భక్తికి సంతోషించినటువంటి పరమశివుడు మళ్ళీ ఉజ్ఞ రూపంలో దర్శనమిచ్చాడు మన vidyapatiకి.
అదండి, అందుకేనంటారండి భక్త సులభుడని శివుణ్ణి. చాలా బాగుందండి కథ.
కథ ఇంకా అయిపోలేదు, కొంచెం ఉంది, అది కూడా వినండి. అయితే శివుడు మాత్రం తను మళ్ళీ vidyapati ఇంటికి రానని, vidyapatiని మాత్రం ఎప్పుడూ వెన్నంటి ఉండి సహాయం చేస్తానని మాటిచ్చాడు.
హాయ్ బాబోయ్, శివుడే అంత మాట ఇస్తే అంతకనే ఏం కావాలండి జీవితంలో.
vidyapatiకి ఉజ్ఞగా దర్శనమిచ్చిన ఆ ప్రదేశం ఉత్తరోత్తర ఉజ్ఞస్థాన్గా పేరుగాంచింది. అక్కడే లింగాకారంలో శివుని రూపం ప్రతిష్ఠించుకొని ఆ గ్రామ ప్రజలు పూజలు నిర్వహించసాగారు. vidyapati రచించిన స్తోత్రాలను, ప్రార్థనలను అక్కడ నిత్యం గానం చేస్తూ ఉంటారు. దేవ నమో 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 నమో. vidyapati పొందిన shiva అనుభూతులు బెంగాలు, ఒరిస్సా రాష్ట్రాలలో బాగా ప్రాచుర్యం పొందాయి. vidyapati వంటి మహాశివభక్తుని కవిత్వం తరువాత కాలంలో ఎందరో అనుసరించి శివకృపకు పాత్రులయ్యారు. అంటే మన vidyapati పాన్ ఇండియా భక్తుడు అనమాట. పాన్ ఇండియా కవి. భక్తుడేట్రా కవి, అదే నేను చెప్తున్నాను, పాన్ ఇండియా కవి మరి. అయ్యా చాలా మంచి కథ చెప్పారండి, మళ్ళీ ఇలాంటి కథలు చెప్తా ఉండండి. సర్రా పదరా వెళ్దాం, పొలం పని చేసుకుందాం. వెళ్ళిరండి, చాలా సంతోషం. సర్వే జన సుఖినో భవంతు.